దేశంలోని ఆలయాల సమస్యల పరిష్కారం కోసం సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాల్సిందే. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు, ఈ బోర్డును ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ డిమాండ్ చేసిండు. మన సనాతన ధర్మం మామూలుదా? అత్యంత ప్రాచీనమైనది, నాగరికతతో ఆ ధర్మం వర్ధిల్లుతోంది అని కళ్ళు మూసుకున్న కబోదులకు కళ్ళు తెరిపించేలాగా చెప్పిండు. ఇక ఇలాంటి సమయంలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది చాలా ముఖ్యం, దానికోసం వెంటనే బోర్డు ఏర్పాటు చేయాలి అని స్పష్టం చేసిండు. ఒక ఆయనేమో హిందూ ఏకతా యాత్ర చేస్తాడు, ఇక్కడేమో సనాతన ధర్మ బోర్డు రావాలంటారు. ఒక పక్క నుంచి దేశ ప్రజలు ధర్మం వైపు నిలుస్తూ ఏ పార్టీ అయితే దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుందో అటు ఓటేస్తాండ్రు. ఏదో పెద్ద మార్పు అయితే జరగబోతోందబ్బా. అంటే అక్క బ్లాస్ట్లు జరుగుతున్నాయి, ఉగ్రవాదులు దొరుకుతున్నారు, నువ్వేందక్క మంచి జరుగుతుంది అని చెప్తున్నావంటే రాక్షస సంహారం ముందు గిట్నే రాక్షసులంతా పైశాచికానంతో బయటకు వస్తే ఒక్కసారి వేసి పడేస్తారు, ఆ తర్వాత అంతా రామరాజ్యమే. గట్లాంటిది ఏదో జరగబోతుందని నాకు కూడా అనిపిస్తుంది.